సౌందర్య లహరి 61వ శ్లోకం. అసో నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటీ త్వదీయో నేధీయః ఫలతు ఫలమస్మాకముచితం వహన్నంతర్ముక్తాః శిశిరతరనిశ్వాసగలితం సమృద్ధ్యా యత్తాసాం బహిరపి చ ముక్తామణిధరా. ఓ హిమవద్వంశపతిక గౌరీ, నీ ముక్కు అనే వెదురు మాకు దగ్ధిరమై ఉచిత ఫలాన్ని ఇచ్చుగాక. నీ ముక్కులోని చంద్రనాడి అనే నిశ్వాసం నుంచి జారిన ముత్యాలను దాల్చుతున్నదా? ఆ ముక్కు బయట కూడా ముత్యాలను రాలుస్తోంది. ప్రకృత్యా రక్తాయాస్తవ సుధతి దంతశ్చధరుచే ప్రవక్ష్యే సాదృశ్యం జనయత ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాధరణితం తులామధు మధ్యారోఢుం కథమివ విలజ్జేత కలయా. ఓ కళ్యాణి, సహజంగా ఎర్రనైన నీ అధర శోభకి సాటిని చెబుతున్నాను. పగడపు తీగ ఫలించదు. దొండ ఒక పదార్థానికి ప్రతిబింబంగాను ఉండటం చేత ఎర్రదైన 16వ వంతుకి నీ పెదవికి సాటి అవదు. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబత చకోరాణామసీధ తిరసతయా చంచుఝడిమాం అతస్మై సీతాంశోరామృతహరి మమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృంసం కాంజికధియో. ఓ జగన్మాత, నీ మోమును చందమామ యొక్క చిరునవ్వు వెన్నెలను పానం చేస్తున్న చకోర పక్షులకు ఎక్కువగా మాధుర్యాన్ని ఆస్వాదించడం చేత నాసికలు రుచిని తెలుసుకోలేకపోతున్నాయి. అంచేత పక్షులు పలువును కాంక్షిస్తూ చంద్రుని సదా ప్రవాహాన్ని పులిసిన కడుపు అనే బుద్ధితో ప్రతి రాత్రి యందు యథేచ్ఛగా పానం చేస్తున్నాయి.
అవిశ్రాంతం ప్రత్యర్గుణగణ కదామ్రేడన జప జప పుష్పాశ్చాయా తవ జననీ జిహ్వా జయతి సా యదగ్రాసీనాయ స్ఫటికదృషద చ విమయై. సరస్వత్వా మూర్తి పరిణమతి మాణిక్యవపుషా. ఓ దుర్గమయి, ఏ రసన చివరనున్న శారదాదేవి యొక్క స్ఫటిక లాంటి దేహం రత్నపు రంగులా మారుతోందో, దాసన రంగుతో కూడిన నీ జిహ్వని మగాని యొక్క గుణ సమూహాన్ని శ్లాఘించటం చేత ఒప్పుతుంది. రణే జిత్వా దైత్యాన ప్రహృత శిరసై కవచిభిర్ నివృశ్చైషండాం స త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖైద్రోంప్రైంద్రై శశివిశధ కర్పూరశకల విలీయంతే మాతసవ వదన తాంబూలకఫలా. ఓ లోకమాత, రణరంగమున దానవులను ఓడించి తలపాగాలను కవచాలను తీసివేసి వచ్చిన షాణ్మాతురుడు, మహేంద్రుడు, ఉపేంద్రుడు హరుని ఆరాధన సామాగ్రిని తీసివేయుటకు ఇష్టపడరు. అలాంటి వారు నీ కర్పూర తాంబూలపు తిమ్మిని తినడానికి ఇష్టపడుతున్నారు. విపంచ్యా గాయంతి వివిధ మపధానం పశుపతేః త్వయారబ్ధే వక్తం చలిత శిరసా సాధవచనే తదీయైర్మాధుర్యైరపలిపితతంత్రీకలరవాం నిజాం వీణావాణీ నిచులయతి చోళేన నిభృతం. ఓ చండిక, వాగ్దేవి ఈశ్వరుని కథలను కీర్తిస్తుండగా నువ్వు తలాడిస్తూ చావుందని నోరు విప్పి అనగానే నీ పదాలకు తంత్రీధ్వని పోలిక లేకపోగా తన వీణను బోళంతో కప్పిపుచ్చుతుంది. కరాగ్రేణ స్పష్టం తుహీనగిరినా వత్సలతయా గిరీశేనోదస్త తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖ ముకురవృంతం గిరిసుతే కథంకారం భ్రూ మనస్తవ చిబుకమోపం వ్యూహితం. ఓ పార్వతీదేవి, ప్రేమగా చేత్తో త్రాగబడ్డది ఈశ్వరుడు ఆధారామృతపానం చేయడానికి తిరిగి తిరిగి చేత్తో మీదికెత్తబడినది. మొగమునే పోరుకు పిడిలాంటి నీ గెడ్డం ఎంత సౌందర్యం గలదో ఎవరు వర్ణించగలరు? భుజశ్లేషాన్నిత్యం పురధమయితుః కంటకవతి తవ గ్రీవా దత్తే ముఖకమల నాళశ్రియమియం స్వతశ్వేతా కాలా గురు బహుళజ జంభాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదధోహర లతికా. ఓ గౌరీదేవి, మహాదేవుడు నిన్ను ఆలింగనం చేసుకొనుటచే పులకించిన నీ మెడ ఆనన కమలములకు కాండంలాంటిదవుతుంది. ఆ మెడకి దిగువగా ఉన్న లత వంటి దండ హరిచందన పంకంచే కలుషితమైన పద్మకాండంలా అవుతోంది. గలే రేఖాస్తిస్రో గతిగమక గీతైకనిపుణై వివాహ వ్యానధప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువ విరాజంతే నానావిధ మధుర రాగాకర భువ త్రయాణాం గ్రామాణం స్థితి నియమ సీమాన ఇవ తే. ఓ అంబికా, పెండ్లి సమయమున బంధింపబడే నినాదాలకు ప్రతిగా ఉన్న నీ గళమునందలి మూడు ముడతగీట్లు చాలా రంగులకు కావలయములుగా మూడు అనగా షడ్జం, మధ్యమం, గాంధారం అను గ్రామములను స్థిరముగా ఉండడానికి చేసిన అవధుల్లా విరాజిల్లుతున్నాయి. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిः సౌందర్యం సరసిజభవాः స్తౌతి వదనైనకేభ్య సంత్రస్యన్ ప్రథమమధునా దందకరిపోశ్చతుర్ణాం శీర్షాణాం సమమ భయహస్తార్పణధియో.
ఓ మృడాని, చతుర్ముఖుడు తన ప్రథమ శిరస్సును తెగ్గొట్టిన హరుని గోళ్లకు భీతిల్లి నాలుగు శిరస్సులకు అభయాన్ని ఇవ్వగలడన్న ఆశతో నాలుగు మోములతో పద్మనాళంలా మెత్తనైన నీ నాలుగు బాహువులు అందాన్ని పొగుడుతున్నాడు. విశేషం గౌరీదేవి పరిణయవేళ బ్రహ్మ ఆమెపై మోహపడగా ఈశ్వరుడు బ్రహ్మ యొక్క ఐదు తలలో ఒక దాన్ని నరికి వేసెను. మిగిలిన నాలుగు శిరస్సులు ఉండడం కోసం వినుతించాడు. నకానాముద్యైతైర్నవ నలీన రాగం విహసతాం కరాణాం తే కాంతం కథయ కథయామాహ కథముమే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యధి క్రీడా లక్ష్మీ శరణతల లాక్ష రసశ్చరణం. ఓ శర్వాణి, క్రొత్తదైన కమలకాంతిని నవ్వుతున్న గోళ్లచే విరాజిల్లుతున్న నీ హస్తకాంతిని ఎట్లుగా శ్లాఘించగలము? విహరిస్తున్న స్త్రీ యొక్క అడుగుల యందలి లాక్షారసాన్ని పోల్చరాని తామర పువ్వు ఏ కళతో నీ గోటి శోభను సాటి కాగలదు? సమం దేవీ స్కంధద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్తుతముఖం యథాలోక్యాశంకా కులితహృదయో హసజనకః స్వకుంభో హేరంబః పరిమృశతి హస్తేన ఝడితి. ఓ అంబా, క్షీరములు ద్రవించుతున్న నిజర్గవను చూచి తన కుంభస్థలములేమి అని శంకించుతూ నవ్వును కలిగిస్తూ గణపతి తన కుంభాలను రాసుకుంటున్నాడు. సమానంగా కుమారుడు గణపతి త్రావిన నీ చందోయి మా దుఃఖాన్ని పోగొట్టుగాక. అమూతే వక్షోజానామృత రసమాణిక్యకుతుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసి నః బింభంతౌ తో యస్మాదవిధిత వధూసంఘరసికౌ కుమారావధ్యాపి ధ్వరధ వదన క్రౌంచ ధలనౌ.
ఓ హిమవత్సర పుత్రి, అమితముగను ఒలుకుచూ మణికళాశాలలాంటి నీ కుచద్వంద్వమును త్రాగుతున్న కుమార గణనాయకులు స్త్రీ సుఖాన్ని అనుభవించిన వారై ఈనాటికి బాలురులాగే కనిపిస్తున్నారు. వహస్త్యంభ స్తంభేరమధను జకుంభ ప్రకృతిభిః సమారంధ ముక్తామణిభిరమలాం హరలతికాం కుచాభోగో బింబాధర రుచిభిరంతం శభిలితాం ప్రతాపవ్యామిశ్రాం పురధమయితుః కీర్తిమివ తే. జాలిగా నువ్వు ఇచ్చిన క్షీరములను పానం చేసిన శిశువు మహాకవులకు కూడా నచ్చేలా కవితను వ్రాసెను. నీ క్షీరం హృదయం నుంచి పాలకడిలా భాషను విశేషంగా చేస్తోంది. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారా పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురా స్వాధ్యతవయన్ కవీనాం ప్రౌఢానామజని కమనీయ కవయితా. ఓ జననీ, నిడుదయైన కుచప్రాంతము జగాసురుడు కుంభస్థానముల నగల మణులచే ఏర్పరచబడి అమలమైనది. బింబఫలం లాంటి పెదవికాంతిచే రంగురంగుల ముత్యపు దండను హరుని ప్రతాపంతో కూడిన యశస్సులా తాల్చుతున్నావు.
హరక్రోధజ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీసరసి కృతసంఘో మనసిజః సముస్తస్థౌ తస్మాధ చలతనయే ధూమలతికా జపాస్తాంజాని తే తవ జనని రోమావళీరితి.
ఓ ఉమాదేవి, ఈశ్వరుడి క్రోధావనం జ్వాలలచే ఆవరింపబడ్డ దేహాంగ మదనుడు నీ నాభి తటాకాన్ని ఆశ్రయించ అంచేత అతడు శరీరం నుంచి పైకి వస్తున్న పొగ తీగలను ప్రజలు నీ నూగారుగా తెలుసుకుంటున్నారు.
యథేవ కాళిందీ తను తరతరంగాకృతి శివే కృశే మధ్యే కించిజ్జననీ తవ యద్భాతి సుధియాం విమాధాధన్యోన్యం కుచకలశయోగం తరగతం తనూభూతం వ్యోమ ప్రవిశతి దివనాభిం కుహరిణీ.
ఓ మంగళప్రదురాలా, యమునా నది వీచికల రా కొంచెమైన నీ నడుమునందు కొద్దిగా ఉన్న నూగారు చెంబులా ఉన్న నీ చనులు నడుమ వాటి సంఘర్షంచే ఇంకా సన్ననై బల్లంలాంటి బొడ్డును ప్రవేశించినట్లుగా గొప్పవారు తలుస్తున్నారు.
స్థిరో గంగావర్తః స్తనముకులరోమవలితితా కలావాలం కుండం కుసుమ శరతేజోహుతభుజః రతేర్లింగాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే.
ఓ గిరికుమారి, నీ బొడ్డును అమరగంగా సుడిగాను, మొగ్గలాంటి చనుగవకును, నూగారు లతకును పాదుగాను, మదన శరవర్ని గండంగాను, రతీదేవికి విహార భవనంగాను, హరుని కన్నులకు సిద్ధికి గుహద్వారంగాను ఉంది. ఇది ఏమో అని తలంప నలవిగానిదిగా ఒప్పుచున్నది.
నిసర్గక్షీణస్వ స్తనతటభరేల్లక్ష్యమజుషో నమస్మూర్తైర్నారీతిలక శనకైస్తుఢ్యత ఇవ చిరంతే మధ్యస్థ త్రుటిత తటినీతీరతరుణ సమావస్థాం భవతు కుశలం శైలతనయే.
ఓ మహిళా లంకారభవని, సహజంగా సన్ననిది, చంగువ బరువుచే ఒగ్గినది, మెల్లగా జారుతూ వంపు కలది, గట్టిపై ఉన్న విరిగిన చెట్టుతో సాటిగా ఉన్న నీ మధ్యం నడుము ఎల్లవేళలా మేలుగా ఉండుగాక.
కుచౌ సద్యస్విధ్య తటఘటిత కూర్పాసభిదురౌ కశంతౌ ధోర్మూలే కనక కలశాభౌ కలయత తవ త్రాతుం భంగాధలమితి వలగ్నం తనుభువ త్రిధానగ్ధం దేవీ త్రివలి వల్లీ వల్లీభిరివ.
ఓ దేవి, స్వేదజలంచే తడిసిన రవికను చింపిన లాంటివి, చంకల దాకా వ్యాపించినది, బంగారు కలశంతో సరిపోల్చదగినవి, చందోయిని కాపాడ్డానికి వాటిని సృష్టించిన మదనును ఏలికీలతలిచే మూడు పేటలుగా బిగించినట్లు కడుపుపై మూడు వళులు చక్కగా కనపడుచున్నాయి.